ఆ సుందరమూర్తిని తలుచుకుంటే నాకు చాలా భయంగా ఉన్నాయా ఓ పని చేద్దాం ఊరు దగ్గర పారిపోదా పారిపోవడం ఓల్డ్ స్టైల్ మనం పెళ్లికి ఉండే పిల్లాని కదా అదే న్యూస్ అయినయా ఒక ఆడదా నోటి నుండి రావాల్సింది మాట్లాడేది అలా తప్పు కదా ఏంటి తప్పు అసలు ఏంటి తప్పు ఇలా తప్పు చేయకూడదు పెద్ద తప్పు మరి ఏంటి ఆ సుందరమూర్తి ఊళ్ళో ఎవరు ప్రేమించుకునకూడదు పెళ్లి చేసుకునకూడదు అంటున్నాడు మరి ఎలా మన పెళ్లి జరిగేది అందుకే చెప్తున్నాను తప్పు చేసి ఇలాంటి అందమైన పిల్లాన్ని కదే ఆ ప్రాత పెళ్లి గురించి అని చెప్పలే పగలే పదలే ప్రేమ ఎంత గుడ్డిదైనా ఈ చింపాంజీ గారి మనం అవుతేస్తుందంటే అది కళ్ళున్న గుడ్డిది పవిత్రమైన మనసు మనసు మమ్మల్ని ఆపడం కూడా కష్టం నీ గురించి ఎలా చెప్తున్నా నువ్వు లవ్ చేస్తున్నాదే రెండు చల్ల పిల్ల ఆ పిల్లకి దోషం ఉంది ఆమె నిన్ను పెళ్లి చేసుకున్న మొదటి రాత్రి ఆమె తన నాలుకతో నీ లిక్ మీదో లేక నీ ముక్కు మీరు తాకిందంటే అలానే జాగ్రత్తగా గమనిస్తే కనుక్కొచ్చు అంతెందుకు రేపు శుక్రవారం మన ఊరి నాలుగు దగ్గరికి నువ్వు వచ్చు అక్కడ ఆమె నాగదోషం కారణంగా కొంచెం కొంచెం పావులా ప్రవర్తిస్తుంది అప్పుడే నీకు అర్థం అవుతుంది పోను పోను నీకు తెలుస్తుంది నువ్వు ఆ స్వామి చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నారు అది నాకు తెలుసు కానీ ఏ జన్మలోనూ మీరిద్దరూ ఒకటిగా కలవడం అతని జాతరలో నాగదోషం అతను ఏం చేసినా లాభం లేదు నువ్వే ప్రతి శుక్రవారం మన ఊరి నాగులు పట్ట గుడిలో పచ్చి కోడిగుడ్డిని తపి తపి మన పగల గుట్టి తాగేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దోషం పోయి మీరిద్దరూ ఒకటి కావచ్చు నాకెలాగూ అదృష్టం లేదు నువ్వు అతను ఏకమై సంతోషంగా నీ సుఖమే నీ కోరుతున్నా మళ్ళీ నువ్వు ఆ స్వామి గారితో ఎలా లవించి చేస్తావో చూస్తానే చూస్తున్నారు ఇంత అందమైన శరీరంలో అసలైన అందాన్ని చూపించకుండా దాచుకున్నావే కాదు పైనా మా కాదు పక్కగా ఒక పచ్చ నిద్రపోకుండా ఇంకా ఏం చేస్తున్నావు ఆ రోజు నా చెల్లెలు గడప వెళ్ళటం అన్న ఇప్పటికీ నేను అవమానంతో కుంగిపోతున్నాను ఈరోజు నువ్వు దాటి వచ్చేమైన సంగతి తెలిపితే నేను ప్రాణాలతో బతకలే దయచేసి ఇంటి ఛాయలకు రాకు